గత కొన్ని నెల 2 నెలలుగా ఒక వీడియో మేము గమనిస్తూ ఉన్నాము. సో ఇక్కడ జగన్ బాబు కూడా ఏమంటున్నాడంటే, అంటే తను చెప్పినప్పుడు మాకు అర్థం కావట్లేదు. సో దాన్ని బట్టి తను స్వతహాగా మిమ్మల్ని ఎంచుకున్నాడు, మా తరపున ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ అని చెప్పి. అంటే ఇప్పుడు దివ్యాంగులకి అదొక అవకాశం ఉంది, గవర్నమెంట్ కల్పించింది. తన తరపున ఎవరైనా చెప్పి మాట్లాడవచ్చు. తన భావన వ్యక్తం అవుతుంది కానీ తను ఏం చెప్తున్నాడో మాకు అర్థం కావట్లేదు. ఒకసారి అంటే మీరు కూడా ఒక సామాజిక కార్యకర్త కాబట్టి మీరు కూడా ఈ విషయంలో మాకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే మేము కూడా ఇది లోకాయుక్త సంబంధించి అవసరమైతే కేసులు వేసి కూడా దీనికి సంబంధించి రిజల్ట్ అనేది బయటకు తీసుకొస్తాము. ఆ దిశలోనే ఈరోజు మేము ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీకి వచ్చామన్నమాట.
అంటే మీరెవరో తెలుసుకోవచ్చా సార్?
నా పేరు రత్న తారక్ రాజన్న. నేను All India Council of Human Rights police press and media అనే ఒక విభాగం ఉంటుంది, దాంట్లో ఇండియా వైజ్గా హెడ్గా ఉన్నాను. అలాగే విజిలెన్స్ అండ్ ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఈ డిపార్ట్మెంట్లో వారి మీద నిఘా పెట్టి వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు ఏంటి ఇవన్నీ కూడా చూసి అవసరమైతే వారి కార్డు రద్దు చేసే అవకాశం కూడా నాకు కల్పించింది.
ఓకే సార్. అయితే సార్ మీ గురించి మేము విన్నాము. ముందుగా మీకు ఈ యొక్క ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇతని పేరు మీరు చెప్పారు కదా, గాదె నాగేంద్ర బాబు సార్.
ఓకే.
ఇతను వాళ్ళ మమ్మీ ఒక 2 లక్షల లోన్ నిమిత్తం ఒక అతను మోసం చేసి ఆ ఇల్లు కొన్నట్టుగా రాసుకొని,
ఈ మైక్ ఆయనకి ఇవ్వండి.
ఆ ఇల్లు కొన్నట్టుగా రాసుకొని దొంగ పత్రాలు సృష్టించి ఆ ఇల్లును స్వాహా చేసిన క్రమంలో మా దృష్టికి వస్తే మేము ఒక సామాజిక కార్యకర్తగా మద్దతునిచ్చే క్రమంలో ఇతను మాకు పరిచయం అయ్యాడు.
ఓకే.
ఈ మద్దతునిచ్చే క్రమంలో ఈ వాడవల్లి నాగేశ్వరరావు అనే వ్యక్తి కర్త కర్మ క్రియ, గుంజి గురవయ్య అనే వ్యక్తి పెట్టుబడి పెట్టుకుంటూ వీళ్ళ ఆస్తి తీసుకోవాలని ఆ గుంజి గురవయ్యకు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. అతను ఎవరో కాదు, వీళ్ళకి బంధువే.
ఓకే.
వీళ్ళ అమ్మకి తమ్ముడు అవుతాడు, ఇతనికి బావో బామ్మర్ది అవుతాడు.
అంటే ఇప్పుడు వాడవల్లి నాగేశ్వరరావు గురించి.
అవును సార్, అవును సార్. ఈ వాడవల్లి నాగేశ్వరరావు అనే ఇతను సార్, ఇతను వాళ్ళకి బంధువే.
ఓకే.
వీళ్ళు మున్నూరు కాపు నాయుళ్ళే, వాళ్ళు నాయుళ్ళే.
ఓకే.
ఇతను వచ్చేసి సార్ ప్రభుత్వం నుంచి అనేక మోసాలు చేసి కోటి రూపాయల పైన సంపాదించింది సార్.
ఓకే.
ఇది ఈ మధ్య ఈ జగన్ వీళ్ళమ్మ వల్ల బయటకు వచ్చిన ఎవిడెన్స్ తో సహా. ఇతను సార్ నేను దివ్యాంగుణ్ణి అంటూ, మీ దగ్గర ఉంది సార్ అది, నేను దివ్యాంగుణ్ణి అంటూ ఇది 50% దివ్యాంగత్వం, మోకాలు కింద డ్యామేజ్ అయిందని 2-3 సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటాడు సార్. నెలకి 4016 రూపాయలు తీసుకుంటాడు సార్. దీని మీద కేసు ఫైల్ అయింది, ఎఫ్ఐఆర్ అయింది. రికవరీ చేసి కేసు నమోదు చేయాలని ఈ తల్లాడ మండల స్థానిక ఎండిఓ సురేష్ బాబు మన తల్లాడ పిఎస్లో కేసు నమోదు చేయడం జరిగింది.
ఓకే.
ఎఫ్ఐఆర్ వచ్చేసి 318, 314 సెక్షన్ మీద ఇతని మీద కేసులు అయినాయి. ఈ వాడవల్లి నాగేశ్వరరావు ఇతని మీద.
ఓకే.
తర్వాత సార్ ఇతను వచ్చేసి గోపాలపేట రెవెన్యూ పరిధిలో సార్, ఇది పాస్ పుస్తకం సార్. ఇది కేసీఆర్ కాలంలో ఇచ్చిన డిజిటల్ పాస్ పుస్తకం సార్. మీరు కూడా చూస్తూ ఉండండి, ఇది డిజిటల్ పాస్ పుస్తకం. గొల్లగూడెం గోపాలపేట రెవెన్యూ 149వ సర్వే నెంబర్లో భూమి నాకు 3 ఎకరాలు 4 కుంటలు తక్కువ 3 ఎకరాలు ఉందంటూ ఈ దొంగ పాస్ పుస్తకం తీసుకున్నాడు సార్.
ఓకే.
తీసుకొని 2019 నుండి దీనికి అన్ని రాయితీలు, రుణాలు, మరి రైతు రుణాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని కూడా తీసుకుంటాడు సార్ ఇతను. అదే విధంగా నాగార్జున గ్రామీణ బ్యాంకులో 1,50,000 లోన్ కూడా తీసుకుండు. అసలు వీడికి భూమే లేదు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు ఆయన పెన్షన్ తీసుకుంటున్నాడు కదా, ఇప్పుడు ఆ పెన్షన్ తీసుకునేది 50% డిసేబిలిటీ ఉంది, అది మోకాలు కింద భాగంలో అని చెప్పారు కదా.
అవును సార్, అవును సార్, ఇదే సార్.
అయితే దీనికి సంబంధించి యాజ్ పర్ రూలు ప్రభుత్వాన్ని మోసం చేసినట్టే ఇది కనపడుతుంది.
అవును సార్.
అంటే ఇప్పుడు తను ఎలా నడుస్తాడు? ఇప్పుడు కుంటుకుంటా నడుస్తాడా, మామూలుగా స్టేజ్ నడుస్తాడా?
ఆడికి ఏ డిజిబిలిటీ లేదు సార్.
ఓకే.
ఆడిని ఈ వాడవల్లి నాగేశ్వరరావు అనేటువంటి ఈయన్ని ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఎన్నిసార్లు ఎంక్వైరీ పిలిచినా పోలే. అదే విధంగా భూమి ఉందని చెప్పాగా సార్ మీకు, భూమి ఉందని దొంగ పాస్ పుస్తకం తీసుకోండు, దీనికి ఎంక్వైరీ పిలిచినా రాలే.
ఓకే. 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 ఓకే.
ఇది మీకు ఇచ్చాను సార్.
Right right.
దీనికి ఎంక్వైరీ పిలిచినా రాలే. తర్వాత వీళ్ళ అమ్మ సార్ మణి గారని ఆమె మంగతాయి అంటారు.
Okay.
ఆమె దగ్గర వాళ్ళ భర్త చనిపోతే 1,00,000 రూపాయలు తీసుకున్నాడట సార్. దీని మీద కూడా ఎఫ్ఐఆర్ అయింది, కాకపోతే అది విచారణలో ఉంది.
ఓకే.
ఈ విధంగా ఇతను కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, తర్వాత భవన నిర్మాణ కార్మికులని లేబర్ ఇన్సూరెన్స్ సార్, వీటికి సొంతంగా తయారు చేస్తాడు, ముద్దర్లు, సంతకాలు అన్నీ తయారు చేస్తాడు.
ఓకే.
దాని మీద క్లైములు తీసుకుంటాడు. ఈ మధ్య మధిరలో ఉన్న లేబర్ ఆఫీసర్ కూడా సస్పెండ్ అయింది సార్ ఈ ప్రబుద్ధుడి వల్లనే.
ఓకే.
ఈడి అకౌంట్, ఈడు ఎవరు ఇలా బంధుమిత్రుల అకౌంట్లు మొత్తం కూడా మీరు ఒకసారి పరిశీలించే విధంగా చూడండి, ఏ అకౌంట్ నుంచి ఎంతెంత వచ్చినాయి ఏంటి అనేది.
Okay. Okay.
ఈ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ సంబంధించి ఛత్తీస్గఢ్ వాళ్ళకు కూడా ఆధార్ కార్డులు మార్చి రేషన్ కార్డులో పేరు లేకపోయినా పేరున్నట్టు పెట్టి అనేక విధాలుగా మోసం చేసి ₹1 కోటి పైన సంపాదించింది సార్. ఇలాంటి బ్యాచ్ తల్లాల్లో ఒక 5గురు ఉన్నారు సార్.
అంటే మీ పేరండి?
నా పేరు శ్రీనివాస్ సార్.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు దీనికి సంబంధించి ఈ ఫిర్యాదు మీకెవరు ఇచ్చారు?
ఈ ఫిర్యాదు వచ్చేసి వీళ్ళు ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, స్థానికంగా ఉన్న సబ్ కలెక్టర్ గారికి, డివిజన్ కలెక్టర్ గారికి, స్థానిక ఎంఆర్ఓ గారికి, స్థానిక ఎండిఓ గారికి వీళ్ళు ఫిర్యాదులు చేసి నన్ను ఆశ్రయించారు సార్.
Okay okay okay.
కాబట్టి ఈ సబ్జెక్ట్లో నేను కొంతమేరకు పరిజ్ఞానం కలిగి ఉన్నా.
Okay okay.
కాబట్టి మీరు ముందు ఈ వాడవల్లి నాగేశ్వరరావు ఖాతా నుంచి ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ పోయింది అనేది ఒకసారి పరిశీలించండి.
Okay.
ఇతను తీసుకున్న దొంగ వికలాంగ సర్టిఫికెట్, దొంగ పాస్ పుస్తకం లేని పాస్బుక్లు ఇవన్నీ కూడా రద్దయినాయి సార్.
ఓకే.
అయితే ఇప్పుడైతే వికలాంగుల దాని మీద కేసు అయింది. ఇప్పుడు ఈ ఎంఆర్ఓ గారి దగ్గర భూమికి సంబంధించి కూడా భూమి అన్సైన్ చేశారు లేదు సార్.
ఓకే.
దాని మీద కూడా రికవరీ అండ్ ఏదో ఆర్ఓఆర్ చట్టం ఒకటి ఉందట కదా సార్, రెవెన్యూ Recovery చట్టం, దాని మీద ఇతనికి రేపు లేదు ఎల్లుండు ఈ తీసుకున్న డబ్బులు రికవరీ కట్టాలి, క్రిమినల్ కేసులు కూడా అవుతున్నాయి సార్.
Yes yes. అవును. ఓకే.
ఇది సార్ అతను చెప్పేది.
ఓకే.
ఆ జగన్ బాబు నుంచి నన్ను ఒక రిప్రజెంటేటివ్గా ఎంచుకున్నాడు కాబట్టి అతను చెప్పేవన్నీ ఇవి సార్.
జగన్ అంతేనా?
అంతే.
అంతేనా? ఇంకేమైనా చెప్పాల్సి ఉందా?
ఆయన చాలా పెద్ద దొంగ. ఆయన అతను చేయలేని పని లేదు సార్.
ఏం చెప్తున్నారండి?
ఆయన చేయలేని పని లేదు సార్. మళ్ళీ పెద్ద పెద్ద డబ్బులు తీశాడు సార్. పెద్ద దొంగ సార్ అతను, చాలా పెద్ద దొంగ.
ఇప్పుడు మీరే స్వతహాగా ఈ కేసు ఎవరైతే చేయగలరో వాళ్ళకి ఇచ్చారా?
నేనే చెప్పాను సార్. తోడుకున్నానని శ్రీనివాస గారిని తెచ్చుకున్నా సార్.
ఓకే ఓకే. చెప్పండి శ్రీనివాసరావు గారు.
అయితే సార్ ఆ నాగేంద్ర బాబు చెప్పేది ఏంటంటే సార్, మండలంలో ఎంతమంది అయితే గ్రీన్ ఇంక్ సంతకం ఉన్న గెజిటెడ్లు ఉన్నారు, ఈ గెజిటెడ్లు గ్రీన్ ఇంక్ సంతకాలు ముద్రలతో సహా, సంతకాలతో సహా, పెన్నులతో సహా మా బావ మరి బామ్మరి అవుతాడు వాడి ఇంట్లో ఉన్నాయని బయటికి తీసింది ఇతనే sir.
ఓకే. Okay okay, very good.
తర్వాత వీళ్ళ అమ్మ దగ్గర 1,00,000 రూపాయలు తీసుకొని భర్త చనిపోతే డబ్బులు ఇప్పెత్తనని తీసుకోలేదనే మీద దాని మీద కూడా ఫిర్యాదు నడిచింది సార్. కాబట్టి తక్షణమే ఇటువంటి మళ్ళీ పైగా ఇతను నేను ఒక లాయర్ని అని చెప్పుకుంటూ తిరుగుతాడు సార్. నేను ఒక అక్రిడేషన్ ఉన్న సీనియర్ జర్నలిస్ట్ని, నాకు ఎదురు లేదని చెప్పుకుంటూ తిరుగుతుంటాడు సార్.
Okay.
ఇక్కడ ప్రతి ఆఫీసులో కూడా నేను లాయర్నే, నేను విలేకరిని అంటూ పోయి బెదిరించి మరి ఇక్కడ కొన్ని కొన్ని పనులు చేయించుకుంటుండ అనేది మాకు తెలిసిన సత్యం సార్.
ఇప్పుడు దీంట్లో పర్మనెంట్ డిసేబిలిటీ ఇచ్చారన్న ఎవరు? ఈ డాక్టర్ ఎవరు ఇచ్చింది? ఎవరు?
వీళ్ళు ఈ ముగ్గురు డాక్టర్లు సార్, ఇది ఒకరు, వీళ్ళు ఒకరు, వీళ్ళు ఒకరు.
Doctor BS Rao,
వీళ్ళని కూడా నేను వివరణ కోరిన సార్. వీడు దొంగ సంతకాలు పెట్టుకొని తెచ్చుకున్న తప్ప మాకు ఈ సంతకాలు ఈ మాయ కావు, మాకు సంబంధం లేదన్నారు సార్.
doctor K Krupa Vashishtha. అది పర్మనెంట్ డిసేబిలిటీ కాదు కదా, వీళ్ళు ఎలా ఇచ్చారనేది వాళ్ళ మీద కూడా మేము ఎంక్వైరీ చేస్తాము.
సార్
అయితే ఆల్రెడీ దీనికి సంబంధించి అన్నీ అయిపోయినాయి కదా.
ఇది ఈయన ఎలా చేస్తాడనేది తెలిసిందంటే సార్, మేము విచారణకి వెళ్ళాము, మేము వాయిస్ కోసం.
ఓకే.
ఈ 3 సంతకాలు, ఈ 3 ముద్రలు ఈయన దగ్గర ఉంటాయి సార్.
ఓకే.
ఈ సంతకాలు పెట్టి ముద్రలు వేసి కంప్యూటర్ ఆపరేటర్ ఉంటారు అక్కడ ఖమ్మంలో.
ఓకే.
ఆయనకి ఒక 20,000 ఎత్తడు, 30,000 ఎత్తడు, 10,000 ఎత్తడు ఇచ్చి ఇక డైరెక్ట్ గా సర్టిఫికేట్ వచ్చేటట్టు చేస్తాడు. ఇలాంటివి కూడా కొన్ని చేసింది సార్ ఇతను. ఇవి మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి, త్వరలో బయట పెడతాం సార్.
Okay okay.
తర్వాత ఇతను ఒక ఎస్సీ మాల కులానికి చెందిన ఒక మహిళని మోసం చేసి ఆమె పేరుతో ఒక ప్రామిసరీ నోటు రాసి ఆ ప్రామిసరీ నోటుకి ఈడే ఆ మహిళ భర్తను మోసం చేసి అతను ఈడు టార్చర్ వల్ల చనిపోయేలాగా చేసి వాళ్ళ సొంత ఫ్రెండ్ భార్యనే చేసుకోండి సార్ ఈడు. ఆమె ఎస్సీ మాల.
ఓకే.
ఆ ఫ్రెండ్ భార్యను చేసుకొని మళ్ళీ ఆమెను కొట్టి అనేక విధాలుగా ఇబ్బంది పెట్టి ఆమె ఈడు మాట నన్ను ఇబ్బంది పెడతానని తల్లాడ పోలీస్ స్టేషన్ లో ఎస్సీ కేసు పెట్టింది sir, SC ST atrocity.
Okay.
ఆ కేసు రద్దు చేపించిండు. ఎలా, ఏమో క్రిస్టియను, ఏమో చర్చికి పోద్ది అని చెప్పేసి ఆ భర్త ఏళ్ళ ఫోటోలన్నీ సబ్మిట్ చేసి ఆమె కులం సర్టిఫికెట్, ఎస్సీ మాల కులం సర్టిఫికెట్ రద్దు చేపించింది సార్. రద్దు చేపించి ఆమెకి ఎక్కడో వేంసూరులో ఉన్నోడు, ముష్టిబండలో ఉన్నోడు ఈడకొచ్చి ఆమె దగ్గర 2 లక్షల రూపాయలు తీసుకున్నట్టు దొంగ సంతకాలు పెట్టి ఈడు మొగుడైనోడు ఈడు దస్తూరే ఉంటాడా సార్ ఏడన్నా?
ఉండదు.
ఈ దొంగ ఈడు మొగుడు ఆ అమ్మాయికి అప్పుడు మొగుడు 2020, 2021, 2020 సంవత్సరంలో 22లో ఈడు భర్త. ఈ భర్తగా ఉండి ప్రామిసరీ నోటు మీద దస్తూరి పెట్టి ఆమె ఆస్తి కొట్టేసిండు.
ఓకే.
ఆమెకు లాయర్ని పెట్టుకుంటే ఆ లాయర్ని కొనేసిండు. నోటీసులు జారీ చేయకుండానే చేసినట్టు, నోటీసులు ఏమో చేరకుండానే చేరినట్టు, ఏమో కోర్టుకు అటెండ్ కాలేదని సత్తుపల్లి కోర్టు వారు ఆమె భూమిని హోల్డ్లో పెట్టి సీజ్ చేశారు. మళ్ళీ ఆమె ఇప్పుడు కోర్టుకి వెళ్ళారు. అంటే ఒక సొంతం చేసుకున్న భార్యకి దస్తూరిగా ఉండి దొంగ సంతకాలు పెట్టి ఆమె పొలం కొన్నాడు, ఆమె పొలం లాక్కుండు, ఆమె ఇల్లు లాక్కుండు, ఆమెని ఏడిపించి అరమని చేసిండు సార్. ఇవాళ వాళ్ళకి భవిష్యత్తు లేకుండా చేసిండు సార్ ఈ వాడవల్లి నాగేశ్వరరావు అని ఈ మేసాలుడు. ఈ పనే ఇది సార్.
యాజ్ పర్ రూల్ ఇప్పుడు క్రిస్టియన్
ఇది జగను ఆవేదన మాత్రం నేను చెప్తున్నా.
Okay okay.
అతనికి మాటలు రావట్లేదు కాబట్టి, మీకు అర్థం కావట్లేదు కాబట్టి, ఈడు చేసిన దొంగ పనులు, ఈడు చేసిన దుర్మార్గాలు, ఈడితో పాటు ఇంకొకడు ఉండ గుంజి కొరవయ్య అని, ఈడు ఇదే పని.
ఓకే.
వీళ్ళిద్దరు బాధ ఆయన కలెక్టర్కి, ఎస్పీ గారికి, సబ్ కలెక్టర్కి, ఆర్డీఓ గారికి, కల్లూరు ఆర్డీఓ గారికి, ఇక్కడ ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ప్రతి ఒక్కరికి ఫిర్యాదు చేసిన ఆంతర్యం సార్ ఇది. ఇది కేవలం అతని అభిప్రాయం, అతని ఆవేదన, అతను నన్ను చెప్పమని రిక్వెస్ట్ చేసిన మాటలు మాత్రం సార్.
Okay okay. Jagan, ఇవన్నీ వాస్తవాలేనా?
నిజాలు సార్. శ్రీనివాస్ గారు చెప్పే నిజాలే సార్.
ఓకే.
నేను చెప్పలేకపోతున్నాను. శ్రీనివాస్ గారు, మీకు నా బాధలు, నా ఆవేదన మీకు చెప్పాను sir.
Okay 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 Jagan, thank you. మాకు సహకరించినందుకు చాలా ధన్యవాదాలు.
Thank you sir.
Thank you.
Thank you sir.
Welcome.
Thank you sir. ఇతనిపై మీరు తప్పనిసరిగా హెచ్ఆర్సీకి, ఎన్హెచ్ఆర్సీకి రిఫర్ చేయాలి.
అలాగే.
ఏసీబీకి కూడా పంపించండి. ఇతను 2019 18 నుంచి ఇక భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి ఆనంద్ రెడ్డి అనేటువంటి ఖాతాకి ఎంత పంపిండు, తర్వాత ఇక్కడ మదర్లో ఉన్న అల్లా బక్సీ అనే ఒక లేబర్ ఆఫీసరు, తర్వాత మొన్న సస్పెండ్ అయిన ఒక లేబర్ ఆఫీసరు, వీళ్ళ ఖాతాలకి ఈడి అకౌంట్ నుంచి ఏమైనా పోయినాయా లేవా?
ఓకే.
అదేవిధంగా వీళ్ళ బంధుమిత్రులు, ఈ వాడవల్లి నాగేశ్వరరావు అనేటువంటి బంధుమిత్రులు ఖాతాలకి ఎంతెంత పోయినాయి, ఎవరి అకౌంట్ నుంచి ఎంత పోయినాయి అనేది కూడా మీరు ప్రత్యేకంగా పరిశీలించి ఏసీబీకి, సిఐడికి, అదేవిధంగా మరి హెచ్ఆర్సీ, ఎన్హెచ్ఆర్సీ కూడా ఈ యొక్క ఫిర్యాదుని రిఫర్ చేసి ఈ జగన్ బాబుకి, వాళ్ళ కుటుంబానికి, ఒక ఎస్సీ దళిత మాల కుటుంబానికి చెందిన వాళ్ళకి న్యాయం జరగాలని మీ ద్వారా మేము జగన్ బాబు ఆవేదన వ్యక్తం చేస్తూ కోరుకుంటున్నాం.
ఓకే. అలాగే, thank you. మేము ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఆఫీస్ నుంచి మీకు ఫోన్ వస్తుంది, మాకు సహకరించండి. Thank you.
Thank you sir. Thank you.
Okay Jagan.